అందరికీ నమస్కారం. ఇక్కడ టీఎల్ఎం ద్వారా మనం విద్యార్థులకు పాఠ్యాంశాలు నేర్పించవచ్చు. ఇది రీయూజబుల్ టీఎల్ఎం. ఇక్కడ చూడవచ్చు, నేను తయారు చేసిన చాలా టీఎల్ఎం ఇక్కడ నుంచి గో ఇక్కడ వరకు ఇదంతా చూడవచ్చు. ఇక్కడ ఇప్పుడు నేను మీకు చెప్పబోయే అంటే ఇలా అన్నీ కూడా రీయూజబుల్ టీఎల్ఎంఏ. దీంతో ఇప్పుడు నేను చెప్పబోయేది ఇవి వర్ణమాల, ఇవి పాఠ్యాంశాలు, ఇట్లా చింతగింజలు ఇవన్నీ కూడా ఇప్పుడే నేను ఇక్కడ పోయడం జరిగింది. దేనికి దానికే ఇక్కడ క్లియర్గా డబ్బాలలో పోసి పెట్టారు. ఇవన్నీ కూడా డబ్బాలు దానికి సంబంధించినవి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒకటో తరగతి తెలుగు పుస్తకాన్ని అంటే పాఠ్యాంశాలను అవగాహన చేయించడం, విద్యార్థికి ఆసక్తికరంగా చేయించడం కోసం అనేక రకాల టీఎల్ఎం వాడవచ్చు. అలాగే బ్లాక్ బోర్డు ఉపయోగించడం, గ్రీన్ బోర్డు ఉపయోగించడము, చార్ట్స్ వాడడము, ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే ఆట పాట మాట కథలు ఇట్లా విద్యార్థులకు జస్ట్ నవ్వించుకుంటూ పాడించుకుంటూ ఇప్పుడు చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఇది ఒకటో తరగతి తెలుగు పుస్తకాన్ని మీకు ఎలా చెప్పాలో, ఎలాంటి సింపుల్ టీఎల్ఎం ఇది. ఇది ఇంటి దగ్గర ఇంటికి కూడా ఇవ్వచ్చు. ఈ చింత గింజలతోటే మనం ఇది రీయూజబుల్, ఎన్ని సంవత్సరాలైనా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇందులో ఫస్ట్ పాఠం ఏంది మనకు? తబలా. తబలా ఎట్లా చేస్తాం? తబలా అన్నప్పుడు ఫస్ట్ పాఠం చెప్పాలి. తకదినతో తకదినతో చప్పుడు చేసే తబల పాడు, తరికిటతో తరికిటతో తాళం వేసే తబల, ఆటకు తబల పాటకు తబల, దేవుని గుడిలో అని విద్యార్థులు ధ్యానం చేస్తాడు.
వేసే తబలా తబలా పాటకు తబలా దేవుని గుడిలో భజనకు తబలా.
తబల బొమ్మ వేస్తాడు. ఇట్లా ఏదైనా చేయొచ్చు మనం, అవునా? ఇట్లా బొమ్మ బొమ్మ రాకుండా ఇట్లా తబల ఎట్లుంటుంది, ఇటు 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 ఇది తబలనా ఇట్లా చూడండి, ఇట్లా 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 వేస్తాడు. సార్ ఇది తబల కాదు సార్ అంటాడు. అంటే విద్యార్థికి మామూలుగా అట్లా కాదా? సరే మళ్ళీ ఎట్లా గీస్తారు మరి తబలా? మళ్ళీ ఒకటి బొమ్మ వేయచ్చు. ఓకే, ఇట్లా తబలా అయిపోయిన తర్వాత ఇప్పుడు తబలా అనే అక్షరాలు వెతకండి. ఇందులో తబలా అనే అక్షరాలు అంటే విద్యార్థికి ముఖ్యంగా ఇప్పుడు ఈ పాఠం మొత్తంలో కూడా బానా, వెరీ గుడ్.
బాబా సర్బా
ఇప్పుడు ఆ అమ్మాయి బా అంటే ఇక్కడ చూ ఇక్కడ ఓ చూపించి ఇక్కడ విద్యార్థులు చూపించాలి.
నేను తాతోలన్నా
ఇట్లా వేరే టీఎల్ఎం అవసరం లేదు, మన పాఠ్య పుస్తకమే ఒక పెద్ద టీఎల్ఎం, అలాగే గ్రీన్ బోర్డు, బ్లాక్ బోర్డు, ఇలాంటి అక్షరాలు సింపుల్ అంటే విద్యార్థికి ఆట రూపంలో. తబలా చూడండి, లా లా తొందర తొందరగా అలా పోటీగా వాళ్ళు చూస్తున్నారు. మళ్ళీ పెట్టరు తబలా, పెట్టరు తా ఇక్కడ మూడు అక్షరాలు, ఒకటోది తాజల, పెట్టు ఇడ ఇడ పెట్టు ఇడ పెట్టు చూపెట్టు తబలా.
సర్బా లా సార్ పెట్టు పెట్టు
ఇప్పుడు చూడండి చాలా అక్షరాలు ఉన్నాయి. వాళ్ళు తబలను గుర్తించారు పిల్లలు. తబలా అయిపోయింది, పక్క జరగండి. ఓకే తబలా, అవునా? ఇప్పుడు తా తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి, ఒకటో అక్షరం ఒకటో అక్షరం తా ఇక్కడ పెట్టండి. చూడండి ఇప్పుడు ఇట్లా పెడతారు. బా పెట్టండి, రెండోది పెట్టండి, రెండోది బా పెట్టిర్రు, మూడోది లా పెట్టండి. ఇక్కడ చూడండి, చిన్న మన టెక్స్ట్ పుస్తకం చాలు. ఇట్లా తా ఇది బా ఇది లా తబలా అయిపోయి. ఇప్పుడు ఇప్పుడు బా తీసేస్తా, అవునా?
బాయ్
గిది గిదేంటిది ఇది బొమ్మ బొమ్మ, ఈ బొమ్మ ఏంది?
లా తల
ఓడు తలకాయ అంటాడు. తల తల అంటే ఎట్లా ఎట్లా పెట్టాలి ఈ మూడు అక్షరాలను?
తా
తా ఎట్రి
ల
తల. ఓ త ఓ తప్పు తప్పు పెడుతుంటారు. పెట్టాలి పెట్టాలి, దెబ్బ దెబ్బ.
తా తల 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 తల
వన్ టూ త్రీ తల. తల పెట్టిండ్రు, తల అయిపోయింది. అవునా? లత పెట్టండి, లత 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 అయిపోయి లత లత అయింది.
లా లా
ఈ బొమ్మ కండేనా? ఇది లతనా?
ఎస్ నో సార్.
ఇది నువ్వు మరి లత అని ఏడుంది, ఈడ ఉంది. అంటే విద్యార్థికి జస్ట్ ఇట్లా మాట్లాడించుకుంటూ లత గిడ ఉందా, ఇది తల, ఇది లత ఉంది ఈడ, ఇట్లా పెట్టియాలి.
ఈడ ఈడ లత
ఇట్లా విద్యార్థికి ఇప్పుడు తబలా అంటే మళ్ళీ బాయ్ ఏది, కొంతమంది గుర్తుపడతలేరుగా, ఈయనకు వస్తలేదు అనుకో, గిట్లా వేయాలి, ఇట్లా ఇట్లా ఏమనాలి, ఏం పడ్డది?
బ ల
బా పడ్డది, లా పడ్డది. అవునా? బా అంటే బల్పం, బల్పం ఏడుంది? ఈడ ఉంది, పెట్టండి బా మీద. ఇట్లా బా. లా ఏడుంది? లా అంటే లడ్డు, లా అంటే లడ్డు లడ్డు, ఓ ఇడు లడ్డు గుండు వాడు దొడ్డు ఇట్లా విద్యార్థికి మంచిగా ఆడ.
లడ్డు సార్ ఒకసారి నేను చదువుకుంటాను సార్.
మళ్ళీ అది బా.
ఇది
ఇంకా వేరే అక్షరం కూడా తీసుకోవాలి విద్యార్థికి. ఇప్పుడు ముందే ఆ అనేది ఈయన తెలుసు అనుకో, ఓ ఈ నాలుగు అక్షరాలు తీసుకున్నా, ఇప్పుడు వేస్తున్నా, ఏం పడ్డది?
సార్ వేరే యాక్షన్ చెప్పండి.
అమ్మా అన్నీ పడ్డాయి.
తబలా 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 తబలా
ఆ అబ్బా నాకు చెమ్మ పడ్డది. మళ్ళా అష్టచెమ్మ తెలుసు కదా మన. ఇప్పుడు ఏం పడ్డది?
తాల్ ఆ త త త
ఆ తా పడ్డది. ఆ సౌండ్ చెప్పండి, తా ఆ. ఇలా విద్యార్థులతో వేయించడం. నువ్వేయమ్మా, నువ్వేయి, నువ్వు ఇక్కడ
సార్ చదువుకుంటాం.
ఏం పడ్డది?
బా ఆ ఆ బంటి
బా ఆ బా ఆ పడ్డది. బా అంటే ఏందమ్మా? బా బా ఫర్ బంటి, బలపం, బడి, బన్.
బంటి బలిపం సార్ సార్ బడి సార్ నేను వేస్తా సార్.
ఇప్పుడు ఏం వేస్తా అంట, అట్లా పోటీ ఉంటుంది అన్నట్టు. నేను వేస్తా సార్, నేను వేస్తా. అయ్యి ఇలా విద్యార్థికి ఏం పడ్డది ఇప్పుడు?
లా ఆ లా ఆ అలా
అలా చూసినావా? అలా. ఇప్పుడు ఇంకో అతను చెప్పిండు అలా అలా అయిందా చూడు.
అయింది
ఓ ఇట్లా విద్యార్థులకు సింపుల్ టీఎల్ఎంగా వీటిని వాడుతూ ప్రతి అక్షరాన్ని గుర్తించడం ఎంత సులభమో చూడండి. ఇట్లా చాలా అక్షరాలు ఉన్నాయి, ఈ అక్షరాలకి వెళ్ళి వాళ్ళు వేరు చేయడం అనేది. ఇంకొక తబలా కూడా ఇప్పుడు బా ఉంది, ఇంకో లా ఉంది, ఇట్లా చాలా అక్షరాలు అయితే మళ్ళీ చేయొచ్చు.
సార్ వేరే సార్.
ఇంకొకరు తయారు చేయమంటే ఇంకో తా. చూడండి, దీన్ని తిప్పి రాస్తే మనం ఎన్ని అక్షరాలు ఎన్ని పదాలు తయారు చేయగలుగుతారని విద్యార్థులను అడగొచ్చు.
సార్ లా తలవా
ఈ విధంగా అన్ని పాఠ్యాంశాలు నేను ఎక్కువగా సమయం తీసుకోదలుచుకోలేదు, బ్రీఫ్గా ఎలా చెప్పొచ్చు ఒక పాఠ్యాంశాన్ని ఒక ఆట రూపంలో, ఒక యాక్టివిటీ రూపంలో. ఎవరు ముందు చెప్తే వాళ్ళు గెలిచినట్టు, ఎవరు ఎక్కువ పదాలు తయారు చేస్తే ఇళ్ళకెళ్ళి వాళ్ళు గెలిచినట్టు. తర్వాత ఇంకొకటి ఏం చేయొచ్చు అంటే తాను ఎలా రాయాలి దీనికి సంబంధించింది. ఇప్పుడు దీనికి సంబంధించి చిన్నగా ఒక గ్రిడ్ వేయాలి. ఒక గ్రిడ్ అంటే ఇప్పుడు ఇట్లా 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 బొమ్మ దిం ఇట్లా దింపాలి, ఇట్లా ఇట్లా డబ్బా కొట్టాలి. నేను ఉట్టిగా రఫ్గా కొట్టినా, ఇట్లా డబ్బా కొట్టినా కదా, డబ్బా కొట్టినా వేరే స్కెచ్ తోటి నేను రాస్తాను. ఇప్పుడు ఇది ఆ ఇడ తా రాసిన, ఇడ బా రాసిన, ఇడ లా రాసిన, ఈడ మళ్ళా తా రాసిన, ఈడ ఈడ బా, ఈడ లా, ఈడ మళ్ళీ తా, ఈడ బా, ఇట్లా ఏదో నా ఇష్టం ఉన్నాయి రాసిన.
లా అబా
ఇప్పుడు ఏ మరి ఏయమ్మా ఏం పడ్డది?
లా.
లా పడ్డది. లాకు రైట్ కొట్టు. ఇగో ఒక ఆమె రైట్ కొడుతుంది, ఇలా ఈమె రైట్ కొట్టింది, లా. నీది లా అయిపోయింది. నువ్వేయమ్మా, నువ్వే ఇవి.
ఈమె ఒకటి నేను వేయాలి.
ఏం పడ్డది?
లా. లా.
రెండు లాలే పడ్డది. లా ఆల్రెడీ అయిపోయింది. ఓ ఈడ ఉంది లా ఇంకొకటి, ఇది కొట్టాలి, అవునా? లేకపోతే ఇప్పుడు నువ్వు వేస్తావా?
సరే ఇంకోటి
నువ్వు వెయ్యి, వెయ్యి అవన్నీ వెయ్యి, వెయ్యి, నాలుగిటిని వెయ్యి.
ఎస్.
ఏం పడ్డది? లా పడ్డది.
లాక.
కా కా ఉందా ఇంట్లో?
నో.
లేదు, అంటే ఈ అక్షరం లేదు. విద్యార్థికి ఇట్లా మళ్ళీ ఒకసారి వేస్తాడు, మళ్ళీ ఒకసారి వేస్తాడు. ఇప్పుడు తా పడ్డది అనుకో, తాకు సర్కిల్ చేయమనాలి ఒకరిని, ఇంకొకరిని ఏం చేయాలి? సర్కిల్ చేయమనాలి. చూడండి ఈ విధంగా విద్యార్థులు సర్కిల్ చేసిర్రు. ఎవరు ఎవరు ఎక్కువ సర్కిల్స్ వచ్చినాయి? వన్ టూ త్రీ. ఇంకొక బా పడ్డప్పుడు బాగా సర్కిల్ చేస్తుంది, మళ్ళీ ఇక్కడ బా సర్కిల్ చేస్తుంది. లా పడ్డప్పుడు లాకేమో రైట్, ఇంకొక రైట్ కొడతారు. అంటే ఒక గ్రూప్ వాళ్ళు లా రైట్ కొడతారు, ఒక గ్రూప్ వాళ్ళు ఏమో సర్కిల్ పెడతారు.
సున్.
అప్పుడు ఎవరు ఎక్కువ అక్షరాలను కంప్లీట్ చేసిర్రో వాళ్ళు విజేతలు, అవునా? వాళ్ళు గెలిచినట్టు, అవునా? అట్లా జస్ట్ ఇప్పుడు దీన్ని ఇట్లా చూడిపేస్తే వెళ్ళిపోతుంది. ఈ విధంగా సింపుల్గా మన దగ్గర ఉన్న టీఎల్ఎంని జస్ట్ గివి గివి వాడుకుంటూ, అవసరమైతే ఎంతకు వస్తలేదు ఈమెకు అనుకో, ఈమెకు నాకు ఎంతకు వస్తలేదు అనుకో, నీకు ఈ అక్షరాలు ఇంటికి ఇస్తా, ఈమెకు ఈమెకు తీసుకొని పోతుంది, జస్ట్ ఇట్లా ఆడుకుంటుంది. అవి ఇవి అంటే ఇప్పుడు తా పడ్డది, అవు పడ్డది, ఇలా ఏదో ఒక అక్షరాలు ఇస్తారు.
అష్ట.
లా ఉంది, ఇక్కడ ఈ పడ్డది, ఇలా ఎన్ని వీటితోటి పదాలు తయారు చేయమనొచ్చు, ఇలా చేయొచ్చు.
లత. సా.
సరే, ఇప్పుడు పాఠ్యాంశాలను ఎలా చెప్పొచ్చు అనేది నేనైతే మీకు జస్ట్ బ్రీఫ్గా మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంత సింపుల్గా ఇక్కడ చూడండి. ఇప్పుడు ఒక ఇది పేపర్, అది టీ, ఏది ఇది
తబలా.
కాదు, ఇది ఏంటిది అసలు? ఇది టీ పేపరా, టిఫిన్ పేపర్?
పేపర్.
టిఫిన్ తినండి. టిఫిన్ ఏమేమి తినాలి తబలలో? తా తినండి, తా వేసుకోర్రి. ఇంకేం తినాలి మీరు?
బా.
బా వేసుకోర్రి, బా బా వేసుకోండి అనగానే బా వేసుకోవాలండి. లా వేసుకోండి, అట్నే లా కూడా ఉంది కదా, లాలు వేసుకోర్రి, బాలు వేసుకోర్రి, తాలు వేసుకోర్రి.
లా లా లా
చూడండి, మనకు పీరియడ్ అంటే ఒక ఎయిటీ మినిట్స్ నైంటీ మినిట్స్ ఉంటుంది.
లా.
మనం ఇప్పుడు అంటే వీడియోలు నేను ఎక్కువసేపు చేయలేను, కానీ మనం ఎంతసేపు అయినా ఇట్లా ఆడించుకుంటూ బాగా వేసుకోండి, బాలు తాలు ఏమైనా ఉంటే ఇలా చింత గింజలు అన్నీ తినాలి, తాలు బాలు వేసుకొని తినాలి.
బా వేసుకోమని బా బాలేదు. లా.
దొరుకుతలేవా?
లా.
లా దొరికింది, ఇంకో తా దొరికింది ఇక్కడ. ఇప్పుడు తబలా తయారు చేయండి అంటే ఫస్ట్ తాకడ తా బా లా చేయండి.
తా. లా.
బా లా
అయ్యో బా బాలేసా.
బా లేదా? అయ్యో దోలాడరు దోలాడరు, బా ఎక్కడ పోయినావు, బా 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 ఎక్కడ పోయినావు బా అని ఇట్లా మనం మాట్లాడించుకుంటూ మాట్లాడించుకుంటా అన్నీ క్లోజ్ అయినాయి కాబట్టి దొరుకుతలేదా?
సారిట్లా సారిట్లా సారిట్లా
అగో దొరికింది, బా దొరికింది నాకు.
తా.
దోలాడండి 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 దోలాడండి, ఇంకా పెట్టండి తబలా, తల పెట్టండి, లత పెట్టండి అని రోజు ఇట్లా పేపర్ ఓకే వదిలేయండి.
ఇంకా దొరడాలా.
ఇట్లా అంటే ఇక్కడ సమయం లేదు కాబట్టి వీడియోలో ఈ విధంగా జస్ట్ ఈ అక్షరాలతోటి మనము ఇలా పెట్టియచ్చు. ఇలా ఎంత ఆడుకుంటూ పాడుకుంటూ విద్యార్థికి జస్ట్ మళ్ళా ఏమన్నాడు, ఇంకో బాగా దొరికింది ఈ డబ్బా, ఇలా ఏది బాలు, ఎన్ని బాలు ఉన్నాయి, ఎన్ని తలాలు ఉన్నాయి, ఇలా చేయొచ్చు. ఇంకా చూడండి రెండో పాఠం, రెండో పాఠం ఏంది? కంజర.
రే కంజరనే బజారే గజ్జల కంజరతో దరువులెన్నో వేయరే కంజరనే కొట్టరే పాటలెన్నో ఓ నా చింత గింజలు. అంటే విద్యార్థులకు ఇట్లా సింపుల్గా ఆడిస్తూ పాడిస్తూ ఈ పాట మొత్తం పాడాలి. తర్వాత దీనికి సంబంధించిన పిల్లలు ఏం చేస్తుర్రు? కంజర కొడుతుండు ఆయన, కంజర కొట్టండి, ఎప్పుడు కొట్టినవా ముక్కును కొడుతుంటారు. అంటే విద్యార్థులకు ఇట్లా ఓన్లీ ఈ టీఎల్ఎం అంటే దీంతోటే కాకుండా ఇదంతా కూడా అనేక రకాలుగా విద్యార్థులకు హావభావాలతోటి లే ఏడన్నా చూసిరా కంజర కొడుతుంటే ఎవరన్నా? ఎవరు ఓ మామూలుగా పాటలు పాడేటప్పుడు కొడతారు, డొప్పులు పెళ్ళిళ్ళు అయినప్పుడు కొడతారు, చచ్చిపోయినప్పుడు కూడా కొడతారు. ఇలా విద్యార్థులకు ఏ ఏ సందర్భంలో కొడతారు. మరి అలాంటి అక్షరాలు ఇప్పుడు కొంత క్లెవర్గా ఉన్నావు అనుకో, ఇప్పుడు ఇదేంది అక్షరం ఉంది క, కా మీద ఏం సౌండ్ వస్తుంది? క అనే సౌండ్. కన్ను, నా కన్ను, కన్ను కొట్టండి, కన్ను క్లోజ్ చేయండి, రెండు కన్నులు ఉన్నాయి అంటే ఇంకేమొస్తుంది? కప్ప, కప్పని చూసిరా వాన కొడతా బక్ బక్ అంటుంది, కప్ప ఎట్లా అంటుంది. ఇట్లా ఇట్లా విద్యార్థులకు అంటే చెప్పడానికి అనేక రకాలు ఉన్నాయి. నేనైతే ఓన్లీ ఈ టీఎల్ఎం ద్వారా ఇప్పుడు కంజర అన్నాను, కాదియండి కాదియండి కాదియండి, అలాగే సున్నా తీయండి, సున్నా సున్నా, కమ్ము ఉంది, సున్నా కూడా ఉంది, కాదియండి కా కా కా, సున్నాలు ఉన్నాయి. కమ్ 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 కా ఓ కా కమ్, కాకు సున్నా పెడితే కమ్ అయింది. కమ్ కాకు సున్నా పెడితే కమ్. జా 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 కంజర అంట. చూడండి ఇప్పుడు ఇందులో కూడా కంజర అనే ఇగో ఈ పాదం, ఇది ఒక టీ టిఫిన్ ప్లేట్ ఉంది అవునా? ఈ టిఫిన్ ప్లేట్లో కంజర వేయండి కంజర వేయండి అనొచ్చు. లేకపోతే ఇగో ఈ బుక్ ఉంది, బుక్లో పెట్టండి, కమ్ కమ్ తీసుకురండి, కమ్ కమ్ దొరికింది, కమ్ దొరికింది. ఇక్కడ పెట్టిన మొదటి అక్షరం ఏంది? కమ్. జమ్ జా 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 దొరకలేదా ఇంకా? జా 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 అంటే విద్యార్థులకు టైం పడుతుంది, అంత ఈజీగా ఏం దొరకదు. అన్ని కొన్ని క్లోజ్ అయినాయి. ఇక్కడ చింతగింజలు ఇట్లా ఓపెన్ చేయాలి, జా దొరుకుతుంది.
ఓపెన్ చేస్తే దొరుకుతుంది
మరి జా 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 ఏడున్నావు జా జా అంటే విద్యార్థులకు అట్లా మనం ఏదో మాట్లాడించుకుంటూ ఏడున్నావు జా ఏడున్నావు జా దొరకమ్మ జా దొరకమ్మ జా అంటే చూడండి ఇన్ని ఎన్ని అక్షరాలు ఉన్నాయి చింతగింజలు, ఇన్ని చూడండి ఇట్లా చూ అసలు ఇన్ని అక్షరాలు విద్యార్థి ఇన్ని అక్షరాలకి వెళ్ళి జాను గుర్తుపట్టాలి. అనేక యాక్టివిటీస్ చేయించవచ్చు. ఇప్పుడు మనము
రా దొరికింది సార్.
రా దొరికిందా? దొరికితే పెట్టు. రా అనేది మూడో అక్షరం దొరికింది. నెక్స్ట్ మొదటి అక్షరం రెండోది దొరకలేదా? జా జా గోది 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 దొరికింది దొరికింది జా గోది జా. సున్నా ఉంది ఇక్కడ, సున్నా ఉంది, దొరికిందా?
సార్ నాకు దొరికిందా?
రెండు ఇంకో జా కూడా ఇప్పుడు దొరికింది జా. ఈ జా అనే పెట్టుకో, అన్ని బ్లూ కలర్ అంటే ఈ జా. చూడండి ఉన్నాయా? ఏంటి చదవండి ఇప్పుడు. కంజరా. ఎన్ని అక్షరాలు ఉన్నాయి? కమ్, రెండవది జా, మూడవది రా, అయిపోయి కంజరా. ఈ కంజరాను ఈ ప్లేట్లు వేసుకోర్రి. ప్లేట్ వేసుకున్న ఏమేమి ఉన్నాయిగా? బరబర బరబర అంటే ఇలాగ బా పాఠం అయిపోయింది కదా తబలలా, మళ్ళీ బా వేసుకోవాలి, ఇలా బా కూడా వేసుకోర్రి.
బాబా బాబా బాబా
ఇంట్లో ఏమేమి ఉన్నాయో ఇంట్లో అయ్యో ఈ బాలు మరి కంజర అన్నీ కింద పడిపోయినాయి, కమ్ము ఇవన్నీ కంజర దొరికినాయి. వేసుకోరు వేసుకోరు అన్నీ వేసుకోరు.
సార్ దొరికింది సార్.
లా కూడా వేసుకోరి, లాలు వేసుకోరి, అన్నీ వేసుకోరి.
జా దొరికింది సార్.
జా దొరికిందా ఇట్లా పెట్టుకోరి పెట్టుకోరి. పెట్టుకోమని విద్యార్థులకు జలజ తయారు చేయమని, రా దొరికిందని పెట్టుకోర్రి, తయారు చేయరు ఇక అన్ని పదాలు ఇట్లా మనం వేయొచ్చు.
సార్ జీరో దొరికింది, జీరో. లా.
ఇప్పుడు నేను ఇక్కడ డబ్బా కొట్టేస్తున్నా. ఇప్పుడు ఇలా రాస్తున్నా, ఇది కమ్, ఇది బా, ఇది లా, ఇది జా, ఇది రా, ఇది ఆ, ఇది బా, ఇది రా, ఇది కమ్. ఇప్పుడు ఏ కంజరాలు ఈ ఈ పదాలు ఇట్లా వేయండి, ఇట్లా ఇట్లా ఏం పడ్డది నీకు చూడండి. ఓ అష్టచెమ్మలాగా ఆడిపియాలి. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఒక నా నాలుగు ఇస్తున్నా, అయ్యి అమ్మ నువ్వు ఇవన్నీ పక్క పెట్టి అయ్యి ఎయ్యి. ఏం పడ్డది?
తా.
తా ఉందా ఇంట్లో? లేదు లేదు.
తా. లేదు లేదు.
ఎయ్యి మళ్ళీ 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 వేయాలి.
మళ్ళీ వేయాలి.
వేరే వాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ గ్రూప్ వాళ్ళకి వేయాలి. అమ్మా బా పడ్డదా?
బాగా సార్. బాబా బాబా ఈడా.
బా ఏడుంది మరి? ఈడ దీన్ని సర్కిల్ చేయమనాలి. ఈడ మళ్ళీ ఈడ ఇంకో బాగుంది, ఈడ సర్కిల్ చేయాలి. అవునా? మళ్ళీ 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 అని ఇట్లా ఇట్లా అంటే ఇవన్నీ ఇలా కలిసిపోయినాయి.
సార్ సార్ సార్
నేను ఇస్తాను సార్, నేను ఇస్తాను అంటారు. ఇట్లా వేసుకుంటూ ఎవరు ముందు అయిపోతే వాళ్ళు జా అయితే రైట్ వాళ్ళు ఒక గ్రూప్ రైట్ కొట్టాలి, ఒక గ్రూప్ వాళ్ళు సున్నా పెట్టాలి.
నమస్తే
ఇలా ఎవరు మళ్ళా వేయాలి, మళ్ళా గీయాలి, మళ్ళీ గీయాలి, ఇటు ఇటు ఏదో ఒకటి గీయాలి, డబ్బలు కొట్టాలి, అక్షరాలు రాయాలి.
సార్.
నేను నువ్వు రాస్తావా అని విద్యార్థులతో రాపియాలి.
చేతిలో
మా మీరు రాయండి, మీరు మీరు డబ్బా కొట్టరు, డబ్బా కొట్టండి ఇట్లా.
సార్ తర్వాత నేను రాస్తా సార్.
వెరీ గుడ్, కొట్టు, గీతలు కొట్టు, గీతలు కొట్టాలి, గీతలు కొట్టాలి.
కొంచెం సార్
బొమ్మ గన్ని గీతలా, ఇన్ని గీతలు కొడితే తారాయి డబ్బా రాయి అని రాయి.
సార్ నేను
కొట్టు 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 కొట్టాలి కొట్టాలి, గీతలు కొట్టాలి అంటే విద్యార్థులు ఇట్లా జస్ట్ అట్లా గీతలు కొడుతున్నారు చూడొచ్చు మనం. కొట్టినావా? రాయి, అక్షరాలు రాయి ఇక. కానా తానా బానా రాయి, ఏదైనా రాయమని కా రాసింది, బా రాసింది అంటే విద్యార్థులకి జస్ట్ ఇలాంటి వాటి ద్వారా పూర్తిగా మనం ఓన్లీ అక్షరాలు నేర్పాలి.
సార్ నేను రాస్ కా
ఇలా నేర్పుకుంటూ పోతే సరిపోతుంది. ఓకేనా? Right, okay okay. ఈ విధంగా అంటే ఇక నేను ఎక్కువసేపు మీకు మీకు అర్థమయ్యే ఉంటుంది అందరికీ. అన్ని పాఠ్యాంశాలను కూడా మరి ఇన్ని లెర్నింగ్ అవుట్కమ్స్ని కవర్ చేయొచ్చు. ముఖ్యమైనది అక్షరాల గుర్తింపు.
సార్ దీనికి క్యాపే సార్.
విద్యార్థులకు అక్షరాల గుర్తింపు మరి వచ్చిందంటే విద్యార్థులకు చాలా వచ్చినట్టే. ఇక అన్ని దాదాపుగా పిల్లల్లో సౌండ్స్ మెయిన్గా ఇప్పుడు నేను ఇట్లా వేస్తా, సౌండ్ చెప్పాలి.
ఇదేంటిది?
ఏ
ఏ, ఇది జ, ఇది హ అంట.
జ జ హ
అంటే విద్యార్థులకు సౌండ్, ఇప్పుడు వాళ్ళకి నే అనే సౌండ్, అంటే ఇలా సౌండ్లను గుర్తుపట్టడం. ఇదేంటిది? ఇది లడ్డు అంటే ఏం అక్షరం వస్తుంది ఫస్ట్?
లడ్డు లా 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 లా
లా ఏడుంది, దోలాడండి అంటే అలా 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 చూసినా అలా విద్యార్థులు ఎంత బాగా దోలాడుతారు. మరి ఆ విధంగా దోలాడుతూ ఉంగరం పాఠం ఉంది.
లా లా లా
మరి మూడో పాఠం ఆట.
లా
ఆటలో ఏమేమి అక్షరాలు ఉన్నాయి?
ఆట
ఆట, ఈ సౌండ్ మూడు, ఈ రెండు అక్షరాలను దోలాడండి. ఆట ఆట. చూడండి, నా దగ్గర ఆట ఉంది. ఇది పేపర్ అంటే టిఫిన్ ప్లేట్. ఈ ఆటలో ఏమేమి ఉన్నాయి? జల జల కరకర ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఎన్ని ఇన్ని అక్షరాలు వెతకాలి ఇళ్ళకెళ్ళి. చూడండి ఇందులో ఎన్ని అక్షరాలు ఉన్నాయో విద్యార్థులకు ఈ అక్షరాలన్నిటి కూడా చూడండి ఎన్ని అక్షరాలు ఉన్నాయో. ఇన్ని అక్షరాలకి వెళ్ళి వాళ్ళు ఆడుతూ పాడుతూ నేర్చుకుంటారు. ఇది ఇలా ఫస్ట్ క్లాస్ ఆట దొరికిందా? దొరికితే ఆటల ఈ టిఫిన్ ప్లేట్లు వేసుకోరు, ఆటలు ఆట అన్నీ అందులో వేసుకోరు.
సట్టా దొరకాలి. ఆ సార్ ఆ దొరికింది.
టా దోలాడండి, ఉంగరం అంటే ఊ దోలాడండి.
ఆ ఇంకొక ఆ దొరికింది సార్. ఇంకొక
ఇంకో ఆ దొరికిందట, టా దొరికిందా, టా టా టా. దోలాడండి దోలాడండి. ఆట ఆటలో ఆ ఆట దొరికింది, ఆ దొరికింది, టా దొరికింది. ఇంకా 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 ఉన్నాయా? ఇంకా దొలాడండి. అంటే ఈ విధంగా విద్యార్థులకు ఆడించుకుంటూ పాడించుకుంటూ పోయి ఈ పాఠ్యాంశాలు శనగ పాఠాన్ని చూడండి. శనగ మరి ఆటలు ఆడర ఆట పాఠం ఏం ఏ ఆట నీకు ఇష్టమే చెల్లెల, ఏ ఆట నీకు ఇష్టము తమ్ముడా, గురి పెట్టి కొట్టేటి గోటీల ఆటనా. మన దగ్గర గోటీలు కూడా ఉన్నాయి, గోటీల ఆట. ఇట్లా గవ్వలతో ఆడేటి పచ్చీసు ఆటనా, పెంకాసు వేసేటి తొక్కుడు బిల్లనా, ఏ ఆట నీకు ఇష్టమే చెల్లెల, ఏ ఆట నీకు ఇష్టము తమ్ముడా అని విద్యార్థులకు ఆడించుకుంటూ గుండ్రంగా తిరిగేటి బొమ్మ చూడు. ఈ అమ్మ ఏం చేస్తుంది? ఆట ఆడుతుంది. ఆ ఇది టా, ఓకేనా? ఇట్లా అన్ని పాఠ్యాంశాలను కూడా చెప్పొచ్చు. నేను దీన్ని ఎక్కువ సేపు వీడియో చాలా పెద్దగా అవుతున్నది కాబట్టి నేను ఎక్కువసేపు చెప్పదలుచుకోలేదు. ఇలా మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ చింతగింజలతోటి ఇన్ని పాఠ్యాంశాలను ఇంత ఆసక్తికరంగా, తర్వాత ఏ అక్షరం అయితే గుర్తుపడతలేడో ఆ అక్షరాలతోటి బాగా ఆడిస్తూ ఆడిస్తూ ఇలాంటి గ్రిడ్, ఇలా గ్రిడ్ చూపి ఇలాంటి గ్రిడ్స్ ఎన్నైనా కొట్టండి, గ్రిడ్స్ కొట్టండి. జస్ట్ బోర్డు, బ్లాక్ బోర్డు ఉంది, గ్రీన్ బోర్డు ఉంది, అనప ఉంది, ఇలాంటి చూడండి. ఏ పాఠాన్ని ఇన్ని పాఠాలను ఎంత సింపుల్గా మనం కవర్ చేయొచ్చు. తర్వాత మీరు ఇంటికి కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ ఏ పాఠం అయితే చెప్పినామో ఆ పాఠానికి సంబంధించిన చింతగింజల్ని వాళ్ళకి ఇచ్చేసి జస్ట్ వాళ్ళ తల్లిదండ్రులతోటి కూడా ఇప్పుడు ఈత చెరువు పోదాం చెలో చెలో, ఈతలు కొడదాం చెలో చెలో అంటూ ఇలా బొమ్మలు వేయడం, దానికి సంబంధించిన బొమ్మలు, పదాలు, ఇలా ఓడా అంటే ఓడా చూడండి, ఇలా అన్ని ఓ దొలాడండి, ఓడా అంటే ఓడా దొలాడు, ఓడా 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 అంటే ఐదు దొలాడతారు.
పోదాం చలో చలో, మట్టి వద్దాం చలో చలో.
ఈ టిఫిన్ ప్లేట్లో ఓడా దొలాడరి, టిఫిన్ టిఫిన్ ప్లేట్లలో ఓడా ఏడ ఉంది, ఓడా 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 చూడరు ఓడా అని ఓ చూడ టిఫిన్ ప్లేట్లలో కూడా దోలాడతారు.
సరే
తర్వాత చింత గింజలలో దోలాడతారు. దొరికిందా ఓడా? ఓడా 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 అగో దొరికింది. ఓ అమ్మాయి దోలాడింది చూడండి. ఓడా ఓ ఓ ఔ, ఈ మూడు అక్షరాలు పరిచయం చేయాలి. మరి ఓడా అనేది చూడండి. ఇది తీసేయండి, ఇది చింత గింజలు దోలాడండి, ఓ దోలాడండి, ఓ ఓ ఓ ఉంది.
సార్ సార్ అట్లా ఎంత బాగా నేర్పొచ్చండి.
Sir sir ఓ sir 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 డా ఓ డా సార్ ఓడా
ఎందుకు వేరే వేరే టీఎల్ఎం అవసరం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే తల్లిదండ్రులు పిల్లలకు ఊకే ఇది ఓరా, ఇది డోరా, ఇది ఇది కూడా వస్తుంది దారో, అది వస్తుంది దారా, ఇంకేరా ఇన్యా అక్కడ ఇట్లా విద్యార్థులకు ఈ ప్రైవేట్లో చదివే విద్యార్థులు కానీ ఆ తల్లిదండ్రులే ట్యూషన్లు చెప్పడం, తల్లిదండ్రులే విద్యార్థులకు ఇంటి దగ్గర చూపిస్తుంటారు.
ఓడ ఓడా దొరకలే సార్. ఓడా చిడు ఓ
ఇలా ఊకే ఇది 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 తెలియదు ఇది ఇది ఆ ఇది ఇది ఊరా, ఇది ఏరా అని ఊకే ఆ చార్ట్లలో చూపిస్తుంటారు.
సార్ సార్
ఇట్లా చూడండి, ఇది ఎంత బాగా ఓ పెట్టింది, ఓ డా పెట్టింది, ఓ డా,
నాకేం నా ఈ జాన్కేమో ఓ దొరికి, నాకేమో డా దొరికి సార్.
అవునా? అది చూసినావా? అట్లా విద్యార్థులకు ఈమెకు ఓ దొరికింది, ఆమెకు డా దొరికింది అంటే ఇది ఆల్రెడీ కొద్దిగా పాఠ్యాంశం మనం చెప్పిన తర్వాత బాగా క్లెవర్స్ అయితే ఈజీగా ముందు ముందుగానే చెప్తారు, అవునా?
ఓడా
ఇలా ప్రతి పాఠ్యాంశాన్ని ఇలా గుణింతాలు ఉన్నాయి. మైదాకు ఐ, మైదాకు ఏడుందో దొలాడరు, మైదాకు మైదాకు. ఆ మైదాకులో ఏమేమి అక్షరాలు ఉన్నాయి అంటే అంటే ఇది విద్యార్థులకు ఈ స్థాయి తెలిసిన తర్వాత మనం అంటే ఏ పాఠ్యాంశం చెప్తున్నావో, ఏ టీచర్ అయితే చెప్తున్నాడో ఆ పాఠాలను ఇది మొత్తము ఒక సంవత్సరం మొత్తం చెప్పేది రెండు వందల ఇరవై రోజులు ఇది చెప్పడానికి ఉన్న బుక్. ఈ రెండు వందల ఇరవై రోజులు చెప్పడానికి ఇలాంటి జస్ట్ మీకు ఈ చింతగింజల టీఎల్ఎం మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే మీలో ఉన్న కళలు ఉపయోగించండి, బొమ్మలు గీయండి, బోర్డు వాడండి, ఇలాంటి బ్లా గ్రీన్ బోర్డు వాడండి, అనేక రకాల ఆటలు ఆడించండి, లేకపోతే బాల్స్ ఒకటి ఆడించండి. ఇలా అనేక ఆటలు కూడా ఉన్నాయి మనకు, ఇలాంటి ఆటలు ఆడించండి. మొత్తం మీద ఈ పుస్తకం మొత్తాన్ని ఒక సంవత్సరం మొత్తంలో ఈజీగా ఆడుతూ పాడుతూ ఈ చింతగింజలతోటి మనం చెప్పొచ్చు.
మా ఇంటికాడ మంచిగా పోతాయి కదా.
నేను రేపు మరో వీడియోలో అలాగే ఫస్ట్ క్లాస్ మ్యాథమెటిక్స్ని కూడా ఎలా చెప్పొచ్చో నేను చెప్తాను. అలాగే సెకండ్ క్లాస్లో కూడా ఈ తెలుగు పుస్తకాన్ని మరి దాంట్లో కూడా అన్ని లెర్నింగ్ అవుట్కమ్స్ అది ఎలా కవర్ చేయొచ్చు, ఆ అక్షరాల గుర్తింపు తర్వాత వాటిని వేరు చేయడం కానీ, వాటిని గుర్తుపట్టడం కానీ, వాటిని ఇప్పుడు ఏదైనా బొమ్మ వస్తే ఆ బొమ్మకు చెప్పడం. ఇదేంటిది? తల.
తల తల
తలలో ఏం అక్షరం వస్తుంది? త. ఇదేంది? ముక్కు. ముక్కుకు ఏమొస్తుంది? ము అనే సౌండ్ వస్తుంది. సౌండ్ను బాగా విద్యార్థులకు నేర్పాలి, అవునా? మరి ఇదేంటిది?
కన్ను కా
కన్ను అంటే ఏమొస్తుంది? క. ఇదేంటిది?
పండ్లు పండ్లు ప
పన్ను. పన్నుకు ఏమొస్తుంది? ప. ప పాసం. నా పేరేం పేరు? రమేష్.
రమేష్ రా
రమేష్ అంటే ఏమొస్తుంది? ర. ర దోలాడండి. అట్లా అలా పేర్లతోటి ర ర ర నా పేరు ర దోలాడండి.
రా సరా
ఎంత బాగా విద్యార్థులకు రా దొరికింది చూడు, ఆ అమ్మాయి దోలాడింది రా. ఇలా ఎంత అంటే నీ పేరేం పేరు?
జాన్ జాన్ భువనేశ్వరి
భువనశ్రీ. భువనశ్రీ అంటే భూ దోలాడాలి. నీ పేరేం పేరు? హిమగ్న. నీ పేరేం పేరు?
రిషిక.
రిషిక అంటే రి అంటే అది గుణింతాలు కూడా వస్తాయి, అప్పుడు నేర్పొచ్చు. ఇవి కాక మీకు ఇంకా చాలా అంటే మామూలు ఈ ఎరేజర్స్ ఎరేజర్స్ మీద కూడా పదాలు రాయడం జరిగింది. ఇవి జడ జన అవన్నీ కూడా రాయడం జరిగింది. సరే, ఇవన్నీ కూడా మనకు ఏ ఏవైనా వాడండి, కానీ విద్యార్థులకైతే ఈ చింతగింజలు మొత్తం ఎంత పెద్ద టీఎల్ఎం ఏది వాడకున్నా కనీసం ఈ చింతగింజలు వాడుతూ కూడా మనం మంచి బెస్ట్ రిజల్ట్ అయితే తీసుకురావచ్చు. ఈ పాఠ్యాంశాలను చెప్పొచ్చు. ఖచ్చితంగా మనకు ఆ పీరియడ్ మొత్తంలో జస్ట్ మాట్లాడుతూ, పాటలు పాడుతూ, ఆడుతూ, మీ ఇష్టం ఉన్న కళల ద్వారా అన్నీ చెప్పించుకుంటూ రాళ్ళతో వేర్పియచ్చు. ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇవి కూడా సింపుల్ టీఎల్ఎం మనం బెస్ట్గా ప్రతి ఇంట్లో కూడా ప్రైవేట్ పాఠశాలలో, కార్పొరేట్ పాఠశాలలో, ఇంకా ఏడ చదివిన పిల్లలకైనా, ట్యూషన్లు చెప్పించే పిల్లలకైనా దయచేసి పిల్లల్ని కొట్టడం, తిట్టడం, ఏ ఇది రాదా అది రాదా అని కాకుండా ఒక్కొక్కరికి స్థాయి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఆ స్థాయికి అనుకూలంగా ఇలాంటి సింపుల్ టీఎల్ఎం ద్వారా కొన్ని తెలిసిన అక్షరాలు, కొన్ని తెలియని అక్షరాలను ఈ అష్టచెమ్మ ఆడించడం ఫస్ట్ నేర్పండి. ఈ అష్టచెమ్మ ఆడించడం ఏం పడ్డది ఇప్పుడు?
తా.
త అని పడ్డది. మళ్ళా మళ్ళీ ఏం పడ్డది ఇప్పుడు? ప. ఇదేం పడ్డది? ఈ అని పడ్డది. ఇలా జస్ట్ ఓన్లీ అష్టచెమ్మ రూపంలో ఒకసారి ఇవి, ఒకసారి అవి, రోజు ఒకటి. మళ్ళీ ఏం పడ్డది? త. ఊరికే పడుతూనే ఉంటాయి, అవే అక్షరాలు పడతాయి, అవే అక్షరాలు. ఇలా ఇలా నేర్పించి మీరు ఖచ్చితంగా విద్యార్థులు మంచిగా నేర్చుకుంటారు. ఈ ఒకటో తరగతి పుస్తకాన్ని మొత్తాన్ని ఈ రూపంలో తెలుగు పుస్తకం మొత్తాన్ని కూడా చెప్పొచ్చు. ఓకే, ధన్యవాదాలు. అందరూ కూడా మీరు పూర్తిగా ఈ అమలు చేస్తారని, ఇది పాటిస్తారని ఆశిస్తూ thank you all.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.